Hi friends, welcome to Telugu NavyaShree Vlogs. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను వచ్చి ఇది RAJ RESIDENCY HOTEL అండి. ఇది మేము మైసూర్ వెళ్ళినప్పుడు ఇక్కడే స్టే అయినామన్నమాట. ఇదైతే గిన మెయిన్ ఎంట్రన్స్ చూడండి. ఈ హోటల్ అయితే మిగతా హోటల్తో కంపేర్ చేస్తే మనకైతే ప్రైస్ అయితే చాలా రీజనబుల్గానే అని చెప్పచ్చు అనమాట. మేమైతే గిన ఫస్ట్ ఫ్లోర్లో అయితే గిన మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాం చూడండి. ఇక్కడ ఎందుకంటే ఈ హోటల్ దగ్గరలోనే టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ కూడా దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఈ హోటల్కి మైసూర్ ప్యాలెస్ అయితే కింద 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. తర్వాత ఇక్కడ బృందావన్ గార్డెన్ కావచ్చు, తర్వాత స్నో సిటీ, ఇలా ప్రతి ఒక్కటి జూ అన్నీ కూడా 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ అలాంటి డిస్టెన్స్లోనే ఉంది. ఇది సిటీ అయితే మెయిన్ సిటీ మధ్యలోనే ఉందన్నమాట ఈ హోటల్ అయితే సెంటర్లోనే. బృందావన్ గార్డెన్ మాత్రం కొంచెం డిస్టెన్స్ దూరం అండి, 23 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ ఇంకా అయితే కినా. ఇప్పుడైతే మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చాము చూడండి. ఇదైతే 107 రూమ్ అనమాట. మేము ఇక్కడికైతే 5 మెంబర్స్ అయితే వెళ్ళామన్నమాట, మా ఫ్యామిలీ అంతా. అందువల్ల నేను ఇప్పుడు ఇక్కడైతే మేము చూడండి 2 డబుల్ కాట్ బెడ్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ రూమ్లో అయితే. ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇదైతే ఏసీ రూమ్ అన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, నేను విండోలో నుంచి చూపిస్తా ఉండేది అయితే గిన మైసూర్ ప్యాలెస్ అనమాట. చూడండి, ఇదంతా బ్యాక్ సైడ్ అయితే గిన కార్ పార్కింగ్ అనమాట, కార్ పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా. ఇక్కడ దగ్గరలోనే కూడా ఇది లలితా మహల్ అనేది కూడా ఉందండి. స్నో సిటీ వచ్చి ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. తర్వాత అండర్ వాటర్ ఆక్వేరియం వచ్చి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది అంతే. ట్రైన్ మ్యూజియం కానీ సెయింట్ ఫిలోమిన్ చర్చ్ కానీ అన్నీ దగ్గరలోనే ఉన్నాయండి. దేవరాజ్ మార్కెట్ అయితే ఒక 3 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మైసూర్కి విజిట్ చేసే వాళ్ళు ఉంటే ఇక్కడైతే రూమ్లో అయితే రూమ్స్ అయితే ఇక్కడ తీసుకోవచ్చండి. ఎందుకంటే చాలా ప్లేసెస్ అయితే గిన ఈ హోటల్కి దగ్గరలోనే ఉన్నాయి కనుక. చూసారు కదండి, ఇవైతే స్టెప్స్ అన్నమాట. పైనకి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళేది, ఇక్కడ వచ్చి పార్కింగ్ ఏరియాకి వెళ్ళేది అనమాట. మళ్ళీ ఇక్కడ అయితే ఈ హోటల్ దగ్గరలోనే అనమాట మనకి నాన్ వెజ్ కానీ వెజిటేరియన్ కానీ హోటల్స్ అయితే గిన ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇదేనండి RAJ RESIDENCY HOTEL. ఓకేనండి, ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేయండి. ఇదోండి నేను లాస్ట్లో పెట్టింది ఏదంటే హోటల్ విజిటింగ్ కార్డ్.